ఉన్నప్పుడు పూనికిన నలుగురు కలిసి మేము నలుగురు నీకున్నావమ్మా, నా అనాథ శవాన్ని ఎవరు శ్మశానానికి తీసుకువెళ్ళి దహనకాండ నిర్వర్తిస్తారో వారు అశ్వమేధ యాగం చేసిన దాంతో సమానమైన పుణ్యం సాధించుకున్నట్టు ఇంకేం చేయక్కర్లేదని చెప్పారు. అంత పుణ్యం అది. ఈవేళ బంధువులు మిత్రులు ఎవరు పోయినా వెళ్ళడానికి కూడా అనుమానిస్తున్నామే, రకరకాల శంకలు పెట్టుకుని మనల్ని చెప్పు తీసి కొట్టేటువంటి శ్లోకం ఇది. నిజానికి దిగే అవకాశం లేదు. అది భూమధ్యరేఖ ప్రాంతం. ఉగాండా పెడితే తెలుస్తుంది అక్కడ భూమధ్యరేఖ ప్రాంతం అని ఉంది. మేము వెళ్ళినప్పుడు అక్కడ ఫోటోలు కూడా తీశారు. భూమధ్యరేఖ ప్రాంతం భూమధ్యరేఖ ప్రాంతం ఇలాగ భూమి చుట్టూ, భూమి సూర్యుడు చుట్టూ తిరిగే క్రమంలో గ్రహాలన్నీ తిరుగుతూ ఉంటాయి. అది మధ్యరేఖ, అది చలించదు, ఎప్పుడూ ఒకటే రేఖ అది. అందుకే దాన్నే మేరు పర్వతం అన్నారు. దాని చుట్టూ దేవతలు తిరుగుతారంటే సూర్యుడు, చంద్రుడు, శుక్రుడు, గ్రహాలన్నీ తిరుగుతుంటే దేవతలు తిరుగుతున్నట్టు కాదు చెప్పేదేముంది. దాన్నే వర్ణించారు కావ్యాల్లో. మేరు పర్వతం మీద దేవతలు ఉంటారు. బ్రహ్మదేవుడు ఉంటాడు అంటే అభిజిత్ నక్షత్రం, విష్ణువు ఉంటాడు అంటే శ్రవణ నక్షత్రం, శివుడు ఉంటాడు అంటే ఆరుద్ర నక్షత్రం. ఇవన్నీ దాని చుట్టూ తిరుగుతూ ఉంటాయి.